వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలకమైనటువంటి సాక్షులు ఎవరైతే ఉన్నారో వారు ఒకరి తరువాత ఒకరు మరణించడం పట్ల ఇప్పుడు పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. వారందరివి సహజ మరణాలు అని, అనారోగ్య సమస్యలతోనే వారందరూ మరణించారంటూ పైకి చెప్తున్నప్పటికీ వారందరివి సహజ మరణాలు కావని, వాటి వెనక భారీగా కుట్ర ఉంది అనేటువంటి ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో ఊపందుకున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఈ సాక్షుల మరణాల విషయంలో చంద్రబాబు గారు ఒక సంచలన నిర్ణయానికి వచ్చారు. 15 మందితో ఒక సిట్ని ఏర్పాటు చేసి దర్యాప్తు చేయమని వారికి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షులు ఎవరైతే ఉన్నారో వారు ఒకరి తర్వాత ఒకరు మరణిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మరణాలు అయితే పలు అనుమానాలకు దారితీస్తూ ఉన్నాయి. వారివి సహజ మరణాలేని, అనారోగ్య సమస్యలతోనే వారందరూ మరణించారంటూ పైకి వార్తలు వస్తున్నప్పటికీ ఆ మరణాలు సహజ మరణాలు కాదు, ఆ మరణాల వెనక భారీ కుట్ర జరిగింది అన్న రీతిలో ఇప్పుడు మరికొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఏంటి అసలు అంటే ఇప్పుడైతే ఈ సాక్షులు ఒకరి తర్వాత ఒకరు మరణిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ మరణాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక సిట్ని అయితే ఏర్పాటు చేసింది 15 మంది బృందంతో కలిపి. ఏంటి సిట్, ఏం చేసేటువంటి అవకాశం ఉంది, ఏం జరగబోతుంది ఈ కేసులో?
అంటే ఒకటి మనం ఇక్కడ ఎప్పుడైతే వైఎస్ఆర్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి చూస్తే అన్ని రకాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం చేయని పనులు లేవు అన్నట్టే అనిపించింది. ఎందుకంటే తండ్రి చనిపోయిన దగ్గర నుంచి తీసుకుంటే కూడా ఆయన్ని ఎలా, ఆయన చనిపోయిన టయాన్ని కూడా ఏ రకంగా యూటిలైజ్ చేసుకోవాలి, ఏ రకంగా దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, నేను ఏ రకంగా సెటిల్ అవ్వాలి, నేను రాజకీయ పరంగా ఎలా నిలదొక్కుకోవాలనే ఆలోచనతోనే స్టార్ట్ అయింది. సో ఆ రకంగానే ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా ఆయన సొంత లాభం చూసుకోవటం, అందరి దగ్గర సంతకాలు సేకరించటం, సో నన్ను సీఎం చేయండి అంటాం, ఇవన్నీ స్టార్ట్ అయ్యింది. సరే, ఆయనకి మద్దతు లేకపోవటమే, సోనియా గాంధీ గారు ఒప్పుకోకపోవటమే జరిగింది. సరే, దానికి ముందు కూడా ఎంపీ సీట్ ఇవ్వటానికి కూడా ఘర్షణ జరిగింది. అప్పటికి రాజశేఖర రెడ్డి గారు బతుకున్నారు, వివేకానంద రెడ్డి గారికి ఇవ్వాల్సిన సీటుని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవటమే కానివ్వండి, అంటే అప్పటికీ వాళ్ళ ఇంట్లో ఘర్షణలు జరిగి ఉన్నాయి. అంటే రాజకీయం ఏ విధంగా వ్యామోహం ఉందనే దానికి నేను చెప్తున్నా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే ఎప్పుడు కూడా అంటే ఒక ఎంపీ స్థానంలో వచ్చినప్పుడు వివేకానంద రెడ్డి గారికి ఆయనకి కాంపిటీషన్ లాగా అనిపించింది. సరే, పార్టీ తర్వాత పెడదామని అనుకున్న టైంకి కూడా ఆయన మళ్ళా అంటే కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్ నుంచి మళ్ళా పార్టీలోకి వద్దాం చేర్చుకున్నారు. విజయమ్మ గారి మంతనాలతోనో ఏదో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి రావటం జరిగింది వివేకానందరెడ్డి గారు. కానీ అక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ ఎంపీ స్థానాలకు వచ్చేటప్పటికి మళ్ళా స్టార్ట్ అయింది అక్కడ. అంటే ఈయన అవినాష్ రెడ్డి గారికి ఇప్పించుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అవ్వచ్చు, ఈయనేమో షర్మిల గారికి సపోర్ట్ చేయాలి అనేది. అప్పుడే అంతర్గతంగా కొన్ని విభేదాలు అయితే కుటుంబంలో స్టార్ట్ అయిపోయినట్టే కనపడుతున్నాయి. అంటే ఓన్లీ షర్మిల గారిని ఏమో రాజకీయ పరంగా యూజ్ చేసుకోవటానికే కానివ్వండి, అంతవరకే వాడుకోవటం. సో ఆవిడకి రాజకీయాల్లో అవకాశం కల్పించకూడదనే ప్లానింగ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ఆ టైంలో. సో అందుకనే ఆయన అవసరానికి వాడుకున్నాడు, తర్వాత పక్కన పెడదాం అనుకుంటే వివేకానంద రెడ్డి గారేమో ఆవిడకి అధికారం ఇప్పించాలి, ఆవిడ ఎంపీ స్థానం ఇవ్వాలి, ఆవిడ్ని ఒక రాజ్యసభకు పంపించాలో లేకుంటే పార్లమెంటుకి పంపించాలో ఇలాంటి ప్లాన్లో ఆయన ఉన్నారు. అంటే రాజశేఖర్ రెడ్డి గారి కూతురికి కూడా అవకాశాలు ఉండాలి అనేది వివేకానంద రెడ్డి గారి ఆలోచన. సో అది కుటుంబ తగాదాల్లో వచ్చినప్పటికేమో అంటే రేపు పొద్దున పార్టీకి షర్మిల గారు స్ట్రాంగ్ అవుతారేమో అనే ఆలోచన వీళ్ళకందరికీ వచ్చిందో ఏమో. ఇంకెక్కడ కూడా ఏ వేరే రకమైన ప్రాబ్లమ్స్ ఎక్కడ కనపడటం లేదు. ఏ రకంగా ఆలోచించినా వివేకానంద రెడ్డి గారి హత్య ఎటు కూడా ప్రాబ్లం కనపడటం లేదు. ఓన్లీ ఇది రాజకీయపరమైన కక్షలు, కుటుంబ తగాదాలుగానే కనపడుతున్నాయి. ఈ కుటుంబంలో జరిగిన ఇన్సిడెంట్ మూలానే ఆయన చనిపోయారు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంటే కడప జిల్లాకి సంబంధించి ఒక ఎంపీ స్థానం కోసం జరిగిన హత్యగానే కనపడుతుంది ఇది. అది అవినాష్ రెడ్డి గారికి ఇవ్వటం ఆయనకి ఇష్టం లేదు. సో దాని మూలాన జరిగింది. సరే, ఎంత ఏం జరిగింది, ఎవరు చేశారు ఏంటనేది ప్రజలకు ఒక అవగాహన అయితే వచ్చేసింది. కానీ అది హత్యలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళైనా అవ్వచ్చు, తర్వాత దాన్ని తర్వాత ఆయనలో ఎవరైతే ముందు చూసారో దానికి ఎవరైతే ఇంపార్టెంట్ సాక్ష్యంగా ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చనిపోవటం.
ఎగ్జాక్ట్లీ. అంటే వాళ్ళందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ చనిపోయారు అనేటువంటి రిపోర్ట్లు కూడా బయటికి రావడం అసలు నిజంగా ఇదేంటి యాదృచ్ఛికమా లేదా దీని వెనక ఏదన్నా కుట్ర కోణం ఉందా అనేటువంటి ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. అంటే మనం గనక ఒకసారి పేర్లు గనక గమనిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి డ్రైవర్గా ఉన్నటువంటి నారాయణ యాదవ్, ఆయన ఈ కేసు ఊపందుకుంది అనుకుంటుమంటే నేపథ్యంలోనే ఆయన 2019 డిసెంబర్లో ఆయన చనిపోవడం జరిగింది. ఆ తర్వాత గంగాధర్ రెడ్డి గారు, ఆయన అంటే గంగాధర్ రెడ్డి గారు ఆయన ఏంటంటే ఈ హత్య చేయించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అతను ఈయనకి కాల్ చేసి ఈ హత్యను నువ్వు చేసినట్లుగా ఒప్పుకో, నీ జీవితాన్ని మేము సెటిల్ చేస్తామంటూ ఆయనతో సంభాషణలు జరపడం, ఆయన అదే సిబిఐకి వాంగ్మూలంలో చెప్పడం, ఆ తర్వాత ఆయన అనారోగ్య సమస్యలతో మరణించడం, రంగన్న గారు మరణించడం, శ్రీనివాసరెడ్డి గారు మరణించడం, అలాగే అభిషేక్ రెడ్డి గారు మరణించడం, నెక్స్ట్ ఇలా ఒకరి తర్వాత ఒకరు మరణిస్తూ రావడం ఏంటి అసలు, దేనికి సంకేతం, ఏం జరుగుతుంది?
భారతిరెడ్డి. మీరు అన్నట్టు యాదృచ్ఛికంగా అంటే ఏదో బై మిస్టేక్ ఒకళ్ళు చనిపోవచ్చు, ఇద్దరు చనిపోవచ్చు. ఇప్పటికే ఇది ఆరుగురు అయ్యారు. అంటే నలుగురు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నలుగురు చనిపోవటం, ఇప్పుడు ఇద్దరు చనిపోవటం. అంటే ఇప్పుడు ఇద్దరు అంటే మొన్న అభిషేక్ రెడ్డి ఒక 2 నెలల క్రితం చనిపోవటం, ఇప్పుడేమో రంగన్న చనిపోవటం. సో ఇవన్నీ చూస్తూ ఉంటే అందరికీ ఒక అనుమానం అనేది అయితే వస్తుంది. అది కూడా ఏంటంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరూ ఎందుకు చనిపోయారంటే సరిగ్గా చెప్పడానికి రీజన్ కూడా లేదు. ఇప్పుడు రోగం ఉన్న వ్యక్తులు కూడా కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక రోగం అంటున్నారు, ఒక వారం 15 రోజులు చెప్తున్నారు, తర్వాత వాళ్ళు చనిపోతున్నారు. అది ఎలా జరుగుతుంది? ఇప్పుడు ఒక హత్యకిలో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళందరూ ఇలా చనిపోతున్నారు అని అంటే దీనికి కారణం కర్త కర్మ క్రియ ఎవరు అని అంటే దీనిలో ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళని ఎందుకు కాపాడుతున్నారు అంటే ఇప్పుడు అభిషేక్ రెడ్డి గారిని కాపాడుతున్నారు, ఆయన్ని ఇదివరకే ఆయన అరెస్ట్ అయి ఉండాలి, ఎందుకు కాపాడుతున్నారు? సో నిజము అనేది ఆయన ఏ తప్పు చేయలేదనుకోండి, ఎదుర్కొంటాడు కదా, ఆయన కేసులు ఎదుర్కోవచ్చు కదా, అంతే కదా. కేసులు ఎప్పుడు ఆయన అసలు అరెస్ట్ అవ్వటానికి అంటే విచారణకు కూడా వెళ్ళటానికి ఇష్టపడటంలా. ఎందుకు ఇష్టపడటం లేదు, ఎందుకు సేవ్ చేయాలనుకుంటున్నారు? అప్పుడు
ఇప్పుడు రంగన్న మరణం మీద మాకు పలు అనుమానాలు ఉన్నాయంటే కూడా ఆయన కుమారుడు, ఆయన భార్య కూడా పోలీసులకు దర్యాప్తు చేయడం, పోలీసులకి ఫిర్యాదు చేయడం, పోలీసులు కూడా అనుమానాస్పద స్థితిలోనే ఆయన మరణించినట్లుగా కేసు నమోదు చేయడం, ఇప్పుడు ఈ మరణాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయడం ఏంటి అసలు, ఎలా అనిపిస్తుంది ఇవి చూస్తుంటే?
ఖచ్చితంగా ఈ మరణాల మీద ఇన్వెస్టిగేషన్ అంటూ జరగాలి. వాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారు, వాళ్ళకు వచ్చిన హెల్త్ ప్రాబ్లం ఏంటి, ఎందుకు అనేది. ఎందుకంటే గతంలో చచ్చిపోయిన వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చినప్పుడు చనిపోయిన వాళ్ళని ఎలాగో మనం ఏం చేయలేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళని ఎందుకు చచ్చిపోయారో ఏంటో అనేది అయితే ఖచ్చితంగా చేసే పోస్ట్ మార్ట్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళ బాడీలో ఏదైనా విషప్రయోగాలు లాంటివి జరిగాయా, వాళ్ళు బలవంతంగా చచ్చిపోవటానికి ఏమైనా సూసైడ్ చేసుకున్నారా, ఇలాంటివి అయితే పలు విషయాలు తెలియాల్సినవి ఉన్నాయి. సరే, ఇప్పుడు సిట్ వేశారు, 16 మందితో కలిపి ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇది కానీ సీరియస్గా తీసుకోకపోతే ఇంకా ఉన్న సాక్షుల పరిస్థితులు కూడా ఇలాగే అవ్వచ్చు. మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం పరిటాల రవి గారి హత్య తీసుకుంటే పరిటాల రవి గారిని చంపింది వ్యక్తి మొద్దు సీను అని చెప్పాడు, బావ కళ్ళల్లో ఆనందం చూడటానికి అన్నాడు. ఆ మొద్దు సీనుని చంపడానికి ఓం ప్రకాష్ గారిని వాడుకున్నారు. ఆ ఓం ప్రకాష్ గారిని ఇంకొకరు చంపారు. ఆ తర్వాత మద్దెల చెరువు సూర్యుని ఒకరు చంపారు, భాను చంపాడు. ఆ తర్వాత భాను జైల్లో ఉన్నాడు. అంటే చూస్తే వరుస క్రమంగా సాక్ష్యాలు లేకుండా చంపేసేయటం. సో సేమ్ ఇక్కడ కూడా అదేలాంటిది ఫాలో అవుతున్నారు.
సో ఇప్పుడు అందరికీ ఆ రోజునే అసెంబ్లీ సాక్షిగా కూడా అది జగన్మోహన్ రెడ్డి గారు చేయించారు అనేది పరిటాల రవి గారి హత్యలో కూడా అందరూ అనుకున్నదే. అంటే అసెంబ్లీలో కూడా దాని డిస్కషన్ నడిచింది అప్పుడు, అది ఆయనే అని అన్నారు. సరే, ఆ తర్వాత ఇప్పుడు
అంటే అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుతో సంబంధం ఉన్నవాళ్ళు, అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధం ఉన్నవాళ్ళు, అంటే ప్రత్యక్షమైనటువంటి సాక్షులు కానివ్వండి, సాక్షులను కానివ్వండి, అనుమానితులను కానివ్వండి, నిందితులను కానివ్వండి, ఒకరి తర్వాత ఒకరిని అసలు లేకుండా చేసేటువంటి కుట్ర ఏమన్నా జరుగుతోందా?
అదే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఒకళ్ళని చంపిన వాళ్ళు అంటే సాక్ష్యాలు తారుమారు చేయటం కోసం సాక్షులను చంపటం, సో ఎవరైతే హత్య చేశారో వాళ్ళని కూడా చంపటం, సో ఇవి ప్రాసెస్ లాగా నడిచిపోతుంది. అంటే ఏంటంటే వాళ్ళని సేవ్ చేయటం కోసం అది పెద్ద హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ చచ్చిపోతున్నారు.
ఓకే.
సో ఇది ఎవరు చేస్తున్నారు ఏంటనేది, ఎవరైతే అవినాష్ రెడ్డిని కాపాడాలి, చిన్నపిల్లాడు అతనికి ఏమీ తెలియదు అని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరూ హస్తం ఉందేమో, ఉంది కాబట్టి వాళ్ళు సేవ్ చేస్తున్నారేమో.
ఓకే. సో సిట్ దర్యాప్తులు అయితే తేలేటువంటి అవకాశం అయితే ఉందంటారు.
సిట్టు వేయటం అనేది ఒక మంచి పరిణామమే. సో ఇప్పుడైనా ఆ కేసు తొందరగా కంప్లీట్ చేస్తారేమో చూడాలి, చేస్తే మంచిది.
ఓకే అండి, thank you so much.
Okay, నమస్తే.
Okay అండి, thank you so much.